ఇట్లా నార్మల్ టైంలో కాకుండా ఫెస్టివల్ టైమ్స్లో ఎక్కువ బస్సెస్ ప్రొవైడ్ చేయొచ్చు కదా. నా ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు హాస్టల్ నుంచి వెళ్ళి, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కదా.
ఫోర్ అవర్స్ అవుతుందండి, దొరకట్లేదండి.
అంటే బస్సులు దొరకట్లేదు. అంటే వచ్చిన బస్సులు
ఫుల్ ఏరియా అయిపోతుంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా రాఖీ పౌర్ణమి సందర్భంగా ఏడు వందల ఇరవై ఆరు బస్సులను స్పెషల్గా నడుపుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ సందర్భంలో మనం ఇప్పుడు కరీంనగర్ డిపోలో ఉన్నాము. ఇక్కడ వచ్చిన వారికి బస్సులు అందుబాటులో ఉన్నాయా, సౌకర్యార్థం ఉన్నాయా అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సార్ మేము ఆదిలాబాద్ నుంచి ఇక్కడ మేము కరీంనగర్ క్యాంప్కి వచ్చినాము, హుజురాబాద్కి. థర్టీ టూ తెలంగాణ బెటాలియన్ మాది. టెన్ డేస్ క్యాంప్ అయ్యింది సార్. ఈరోజు లాస్ట్ డే వెళ్ళడానికి, ఇంటికి వెళ్ళడానికి వచ్చినాం బస్ స్టాండ్కి. కానీ బస్ అయితే టైంకి అయితే సరిగ్గా వస్తలేదు ఆదిలాబాద్ బస్సు.
మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది ఇక్కడికి?
వన్ అవర్ అవుతుంది సార్ వచ్చి.
వన్ అవర్ నుంచి మీకు బస్సులు దొరకలేదా?
దొరకలేదు సార్, ఇంకా బాగా వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేస్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి?
సేమ్ మేము కూడా హుజురాబాద్కి క్యాంప్కి వచ్చినాం. ఇప్పుడు ఆదిలాబాద్ వెళ్ళాలి. ఇందాక టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం బస్ కోసం.
మీరు కూడా బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు.
ఎస్ సార్,
అంటే టూ అవర్స్ నుంచి వెయిట్ చేసినా మీకు ఆదిలాబాద్ బస్సు రావట్లేదు. సో ఏడు వందల ఇరవై ఆరు బస్సులు కేటాయించినట్టుగా చెప్తున్నారు కదా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, అంటే బస్సులు అందుబాటులో లేవంటున్నారా?
ఎస్ సార్, అందుబాటులో లేదు.
లేదు సార్.
మీ పేరేంటమ్మా?
మనీషా.
సో ఇది పరిస్థితి. ఆదిలాబాద్ వెళ్ళే ప్రయాణికులకు బస్సులు రెండు గంటలు గంట రెండు గంటల నుంచి వెయిట్ చేసినప్పటికి కూడా బస్సులు ఇంకా అందుబాటులో లేవని చెప్తున్నారు. సార్, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి వచ్చారు? మీరు
హుజురాబాద్ నుండి ఆదిలాబాద్కి వెళ్ళడానికి
ఆదిలాబాద్ వెళ్తున్నారు. ఎంతసేపు అవుతుంది?
కనీసం మేము ప రెండు గంటలు అవుతుంది. ఒక బస్సు వచ్చింది ఆదిలాబాద్కు, అది ఫుల్ ఆర్డినరీ బస్సు, అది ఫుల్ ఎక్కువ ఉన్నది పబ్లిక్ దాంట్లో. ఇక్కడ కాకుండా అక్కడనే బయటనే వాళ్ళు ఎక్కచ్చేసారు ఇక్కడ.
సో అది అంటే గత రెండు గంటల నుంచి పడిగాపులు కాసినప్పటికీ ఇంకా బస్సు అందుబాటులో లేవు అని చెప్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జగిత్యాల నుండి వస్తున్నామండి, గోదావరిఖనికి వెళ్తున్నామండి.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎంతసేపు అవుతుంది?
మేము ఫోర్ అవర్స్ అవుతుందండి, దొరకట్లేదండి.
అంటే బస్సులు దొరకట్లేదు. అంటే వచ్చిన బస్సులు.
ఫుల్ ఏరియా అయిపోతున్నాయండి. మేము వెళ్ళేసరికి అక్కడ సీట్లు ఆపలేదు, అందరూ కచ్చిప్స్ అవి వేస్తున్నారండి. ఇట్లాంటి టైంలో ఆర్టీసీ వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ బస్సులు వేసి మమ్మల్ని ఇది చేయాల్సింది చూస్తున్నామండి మేము కూడా.
సో ఇది పరిస్థితి. ఏడు వందల ఇరవై ఆరు బస్సులు అధికంగా నడుపుతున్నప్పటికీ ప్రయాణికులకి ఇంకా అది సరిపోవట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న ప్రయాణికులతో మాట్లాడదాం. అమ్మ, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
గోదావరిఖనికి వెళ్తున్నాం జగిత్యాల నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎట్లా ఎంతసేపు అవుతుంది?
మేము వచ్చి వన్ అవర్ అవుతుంది.
మరి బస్సులు దొరుకుతున్నాయా?
లేదు, దొరకట్లే.
మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇట్లా నార్మల్ టైంలో కాకుండా ఫెస్టివల్ టైమ్స్లో ఎక్కువ బస్సెస్ ప్రొవైడ్ చేయొచ్చు కదా. నా ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు హాస్టల్ నుంచి వెళ్ళి, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. నార్మల్ లైఫ్ కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువ పెంచితే ఏమవుతుంది బస్సెస్ అని అంటున్నాను అంతే.
ఇది పరిస్థితి. ఫెస్టివల్ సమయంలో ఇంకా ఎక్కువ ఎక్కువ బస్సులు నడిపితే ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి ప్రయాణికులు కోరుతున్నారు.
రేపు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ రోజైతే కరీంనగర్ బస్ డిపో పూర్తిగా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
గోదావరికి.
మీరు ఎంతసేపు అవుతుంది వచ్చి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
వన్ అవర్ అవుతుందా? అంటే బస్సులు మీకు అందుబాటులో ఉన్నట్టు అనిపిస్తుందా, ఎట్లా ఉంది?
లేవండి, బస్సులు ఉన్నాయి కానీ రష్ బాగుంది సార్.
లేవంటున్నారా?
బస్సులు బాగానే ఉన్నాయి కానీ రష్ ఉంది.
ఇది పరిస్థితి. అంటే బస్సులు ఉన్నాయి కానీ అది రావడంతోనే నిండిపోతుంది. అంటే ప్రయాణికులు మంచిర్యాల ఎక్కడి నుంచి వస్తున్నారు?
మంచిర్యాల, కరీంనగర్ నుంచి.
మీరు ఎంతసేపు అవుతుంది బస్ కోసం వెయిట్ చేయబట్టి?
గంట అవుతుంది.
మరి బస్సులు అందుబాటులో ఉన్నట్టు అనిపిస్తుందా?
లేవు,
లేవంటున్నారా? మీరేం కోరుకుంటున్నారు?
దొరకాలి అని కోరుకుంటున్నాం, దొరకాలి అని కోరుకుంటున్నాం.
సో ఇది పరిస్థితి. అమ్మ మీరు
కాకినాడ వెళ్ళాలి.
కాగజ్ నగర్ వెళ్ళాలి.
కాగజ్నగర్ వెళ్ళాలా? ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఒక గంట అవుతుంది.
అవర్ అవుతుందా? మరి ఎట్లా ఉంది బస్సు దొరికేటట్టు ఉందా, ఎట్లా ఉంది?
దొరికేలాగా లేవు చూస్తే.
చూస్తే జనాలు చూస్తే బాగున్నారు, బాగా జనాలు ఉన్నారు, అందుకోసం దొరికేటట్టు లేదు. మేము వెళ్ళాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి రాత్రి పది అవుతుంది మాకు.
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఎక్కువ బస్సెస్ వేయాలి అన్నట్టుగా కోరుకుంటున్నాం.
రేపు రాఖీ పౌర్ణమి ఉంది కదా, సో సో అది అంటే రేపు రాఖీ పౌర్ణమి సందర్భంగా మీరు ఇంటికి వెళ్తున్నారా?
అవును,
సో ఇది
కాలేజీ నుంచి వెళ్తున్నాం.
కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తున్నాం.
ఓకే.
పోదామా?
సో ఇది పరిస్థితి. రేపు రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని అందరూ కూడా తమ తమ ఇళ్ళకి తమ అన్నదమ్ములకి రాఖీ కట్టడానికి ఇంటికి వెళ్తున్నారు. ఇక ఉంది. అమ్మ మీరు ఎటు వెళ్తున్నారు?
పెళ్ళికి వెళ్తున్నాం, రాఖీ పౌర్ణమికి వెళ్తున్నాం, రెండు పని.
ఎంత ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఇప్పుడు పావు గంట అవుతుంది.
అంటే బస్సులు అందుబాటులో ఉన్నట్టుగా అనిపిస్తుందా?
ఇక ఉన్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి.
అమ్మ మీరు ఎటు వెళ్తున్నారు?
మేము కూడా అంతే, రాఖీ పౌర్ణము రెండు చూసుకొని వెళ్తాము. టైంకి అయితే బస్సులు వస్తానే పోతానే, రష్ అయితే బాగున్నారు.
రష్ పబ్లిక్ బాగున్నారు. అంటే బస్సులు అందుబాటులో ఉన్నట్టు అంటే డిపో డిపో నుండి ఏడు వందల ఇరవై బస్సులు అధికంగా నడుపుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే సరిపోతున్నాయా బస్సులు? మరి సరిపోతలేవు.
సరిపోతలేవు, సరిపోతలేవు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా కరీం ఏడు వందల ఇరవై బస్సులు అధికంగా నడుపుతున్నప్పటికీ కరీంనగర్లోని ప్రయాణికులు బస్టాండ్లో బస్టాండ్లో ఉన్నాం మనం. బస్టాండ్లో ఉన్న ప్రయాణికులు చెప్తున్నది ఏంటంటే ఇంకా బస్సులు సరిపోవడం లేదు, ఇంకా బస్సులు పెంచితే సౌకర్యంగా ఉంటుంది అని చెప్తున్నారు. లో నుంచి మనం కొంతమందిని అయితే అడగడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన ప్రయాణికులతో మాట్లాడిస్తే వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా బస్సులు అధికంగా నడిపితే మాకు సౌకర్యంగా ఉంటుంది, బస్సులు వస్తున్నాయి, వెంటనే ఒక నిమిషంలో నిండిపోతుంది, గంటల నుంచి వేచి చూసినప్పటికీ కూడా ఇంకా బస్సులు దొరకడం లేదంటున్నారు. సో ఇది చూస్తూనే ఉండండి TODAY TELANGANA.